పుట్టుక మర్మం ఇప్పటికీ పురిటి నొప్పులకే ఎరుక. నా పుట్టుక మర్మం ఇప్పటికీ పురిటి నొప్పులకే ఎరుక. నా బ్రతుకున నిత్యం కడుపున మోస్తూ కలగన్నది గనుక. నా పుట్టుక మర్మం ఇప్పటికీ పురిటి నొప్పులకే ఎరుక. అరే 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 అరే. నా ఆకలి కేకలు అరిసిన అరుపులు అక్షరాలకెరుక. నా ఆకలి కేకలు అరిసిన అరుపులు అక్షరాలకెరుక. ఆ అక్షరాలే నా కన్నం పెట్టిన అమ్మ పాట గనుక. నా పుట్టుక మరుమం ఇప్పటికీ పురిటి నొప్పులకే ఎరుక. నన్ను గన్నా పేగు చిందించిన రక్తపు మరకలకే ఎరుక. నన్ను గన్నా పేగు చిందించిన రక్తపు మరకలకే ఎరుక. ఈ ప్రకృతి ఒడిలో, ఈ ప్రకృతి ఒడిలో పాటగాడిని పుట్టినాను గనుక. పుట్టుక మరుమం ఇప్పటికీ పురిటి నొప్పులకే ఎరుక. అరే నరే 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 నరే.